నిర్గమకాండం గ్రంథం మొదటి వీడియోలో మనం ఒకటి నుండి పద్దెనిమిది అధ్యాయాల మూలగాథ చూశాం. దేవుడు ఫరోని ఓడించి ఇశ్రాయేలీయుల్ని బానిసత్వం నుండి విమోచించడం, దానికోసం ఆయన పస్కా గొర్రెపిల్ల రక్తం ద్వారా మరణం నుండి తప్పించుకోవడానికి చేసిన ఏర్పాటు చూశాం. తరువాత దేవుడు తన ప్రజల్ని ఎర్రసముద్రం గుండా అరణ్యంలోకి నడిపించాడు. అయితే ఆశ్చర్యమేమిటంటే వారు అక్కడ మోషేపై సనిగి ఎదురుతిరిగారు. మోషే ఇశ్రాయేలీయుల్ని సీనాయి కొండ దగ్గరకు నడిపించడంతో నిర్గమకాండం రెండో సగభాగం మొదలయింది. అక్కడ దేవుడు వారిని కలిసి వారిని తనతో ఒక నిబంధనా సంబంధంలోకి ఆహ్వానించాడు. బైబిలు గాథలో ఇక్కడ మనం మరొక కీలకమైన సమయానికి వచ్చాం. దేవుడు తాను అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని కొనసాగించాడు. మీకు గుర్తుందా? ఆదికాండం గ్రంథంలో అబ్రహాము సంతానం ద్వారా ఈ లోకపు జాతులన్నింటినీ దీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఇక్కడ దాని గురించి మరింత సమాచారం తెలుసుకుంటాం. ఇశ్రాయేలు గనుక ఈ నిబంధనలోని విధులను పాటిస్తే దేవుని ధర్మశాస్త్రం, ఆయన బోధలు, ఆయన న్యాయం వారిని ఒక యాజకుల రాజ్యంగా తయారు చేస్తాయి. దానర్థం వారు ఈ లోకంలో దేవుని ప్రతినిధులుగా నిలిచి దేవుని నిజ స్వరూపాన్ని ఇతర జాతుల ప్రజలకి కనపరుస్తారు. ఇశ్రాయేలు ప్రజలు చాలా ఆతృతతో దేవుని మాటలకి ఒప్పుకున్నారు. కాబట్టి దేవుని సన్నిధి మేఘాలు, ఉరుములు, మెరుపుల మధ్య సీనాయి కొండపైన వారికి ప్రత్యక్షమైంది. ఆ ప్రజల పక్షంగా మోషే కొండపైకెక్కి వెళ్ళాడు. అక్కడ దేవుడు అతనికి తన ఒప్పందంలోని మౌలిక సూత్రాలైన పది ఆజ్ఞలిచ్చాడు. ఆ ఒప్పందంలోని మౌలిక సూత్రాలు ఏమిటంటే దేవునికి ఇశ్రాయేలీయులకి మధ్య ఉండాల్సిన సంబంధ బాంధవ్యాలు. వీటి తరువాత ఆ మొదటి పది ఆజ్ఞలను పాటించడానికి అవసరమైన మరికొన్ని ఆజ్ఞలిచ్చాడు. అవి ఇశ్రాయేలీయుల ఆరాధనా పద్ధతులు, సామాజిక న్యాయం, ఒకరితో ఒకరి సంబంధాలను గురించిన ఆజ్ఞలు. ఇవన్నీ ఇశ్రాయేలు దేశాన్ని న్యాయం, ఉదారత్వంతో నిండి ఇతర జాతుల ప్రజలకు వేరుగా ఉండేలా చేస్తాయి. కాబట్టి మోషే వాటన్నింటినీ రాసుకుని వాటిని ప్రజల దగ్గరకు తీసుకొచ్చాడు. వారు మరొకసారి చాలా ఉత్సాహంతో దేవునితో నిబంధనలో ప్రవేశించడానికి అంగీకరించారు. వారు దానికి అంగీకరించగానే దేవుడు వారితో తన సంబంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాడు. ఆయన తన పరిశుద్ధమైన దైవిక సన్నిధితో దిగివచ్చి నేరుగా ఇశ్రాయేలు ప్రజల మధ్యలో నివసిస్తానని మోషేకి చెప్పాడు. ఇది దేవుని నిబంధన వాగ్దానాల్లోని మరొక అంశాన్ని ముందుకు తెచ్చింది. ఏదేను తోటలో మానవుడు తిరుగుబాటు చేసినప్పుడు దేవుని సన్నిధితో వారి సంబంధం తెగిపోయింది. అయితే ఇప్పుడు అబ్రహాము సంతానం ద్వారా కలిగిన ఈ నిబంధనా సంబంధం ద్వారా ఆ దేవుని సన్నిధి మరలా మానవులకు అందుబాటులోకి వచ్చింది. అది మొదట ఇశ్రాయేలు ప్రజలకి, ఆ తరువాత ఒక రోజున ఈ లోకంలోని సమస్త జాతుల ప్రజలకి దొరుకుతుంది. మనం తరువాత చదవబోయే ఏడు అధ్యాయాల్లో ప్రత్యక్ష గుడారం అని పిలిచే ఒక పరిశుద్ధమైన నివాస నిర్మాణం గురించిన సవివరమైన నమూనా చూస్తాం.
బయట ఒక ఆవరణం, దానిలో ఒక బలిపీఠం ఉంది. ఆ ఆవరణంలోనే మధ్యలో ఒక గుడారం, దానిలో ఒక బయట గది, ఒక లోపల గది ఉన్నాయి. అతి పరిశుద్ధ స్థలం అని పిలిచే ఆ లోపలి గదిలో బంగారంతో చేసిన నిబంధనా మందసం ఉంది. దానిపైన దేవదూతలను పోలిన రెండు జీవులున్నాయి. అదే దేవుని సన్నిధికి మూలస్థానం. ఈ అధ్యాయాల్లో ఇంకా చాలా వివరాలున్నాయి. వాటిలోని ప్రతి వస్తువు ఏదో రకమైన సంకేతాత్మక విలువను కలిగి ఉంటుందని తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. వాటిపైన చెక్కిన పూలు, దేవదూతలు, బంగారం, ఆభరణాలు ఇవన్నీ దేవుడు మానవులు కలిసి సన్నిహితంగా జీవించిన ఏదేను తోటను గుర్తుచేస్తాయి. ఆ విధంగా ప్రత్యక్ష గుడారం కదులుతున్న ఒక ఏదేను తోటలాంటిది అని చెప్పొచ్చు. ఇది దేవుడు, ఇశ్రాయేలు ప్రజలు శాంతి సమాధానాలతో కలిసి నివసించే స్థలం. అయితే అది కేవలం సిద్ధాంతపరంగా మాత్రమే. ఎందుకంటే సరిగ్గా ఈ సమయంలోనే ఒక తీవ్రమైన తప్పిదం జరిగింది. ఇశ్రాయేలీయులు ఆ నిబంధనని అతిక్రమించారు. మోషే ఆ కొండపైన ఉండి దేవుని దగ్గర ప్రత్యక్ష గుడారం నమూనా అందుకుంటూ ఉన్న సమయంలోనే కొండకింద ఇశ్రాయేలీయుల శిబిరంలో ప్రజలు అసహనానికి గురయ్యారు. కాబట్టి వారంతా మోషే అన్న అయిన అహరోనుతో తమని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన దేవుడు అనుకొని ఆరాధించడానికి తమ కోసం ఒక బంగారు దూడ విగ్రహాన్ని చేసిపెట్టమని అడిగారు. ఒక పక్కన దేవుని సన్నిధి ఆ కొండ శిఖరంపైన వారికి కనిపిస్తూనే ఉంది. అయితే కొండ కింద ఉన్న ప్రజలు తాము పాటిస్తామని ఒప్పుకున్న నిబంధనలోని మొదటి రెండు ఆజ్ఞల్ని భంగం చేస్తున్నారు. వేరొక దేవుడు ఉండకూడదు, విగ్రహాలను పూజించకూడదు అనేవే ఆ రెండు ఆజ్ఞలు. ఆ తరువాత జరిగిన విషయం చాలా ప్రాముఖ్యం. కొండ కింద ఏమి జరుగుతున్నదో దేవునికి తెలుసు. కాబట్టి ఆయన మోషేని పిలిచి తనలోని కోపాన్ని, బాధని వెళ్ళగక్కాడు. ఇశ్రాయేలీయుల్ని సమూలంగా తుడిచివేయాలని అనుకుంటున్నట్టు మోషేకి చెప్పాడు. అయితే మోషే దేవుని స్వభావ లక్షణాలను జ్ఞాపకం చేస్తూ ఆయనను వేడుకున్నాడు. మొదటిగా ఇశ్రాయేలీయుల్ని నాశనం చేయడం అంటే ఆయన అబ్రహాముతో చేసిన నిబంధన వాగ్దానాలని మీరడమే. రెండవదిగా మోషే ఇతర జాతుల ప్రజల మధ్య దేవునికున్న గొప్ప పేరు ప్రఖ్యాతల గురించి జ్ఞాపకం చేశాడు. నీవు నీ స్వంత ప్రజలనే నాశనం చేస్తుంటే ఆ ప్రజలంతా ఏమనుకుంటారు? దేవుడు మోషే చేసిన విన్నపాన్ని అంగీకరించి వెనక్కి తగ్గాడు. ఇశ్రాయేలు జాతిని మాత్రం క్షమించి వారితో తన నిబంధనని తిరిగి నూతనపరిచినా విగ్రహారాధనని ప్రేరేపించిన ఆ వ్యక్తుల్ని మాత్రం శిక్షించాడు. ఈ గాథలో సరిగ్గా ఇక్కడే మొట్టమొదటిసారి దేవుడు మోషేకి తన స్వంత గుణలక్షణాలని వెల్లడి చేశాడు. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా కనికరాలు గలవాడు. ఆయన పాపాన్ని క్షమిస్తాడుగాని దోషుల్ని నిర్దోషులుగా ఎంచడు అన్నాడు. ఇక్కడ మనకి ఒక సమస్య ఉంది. దేవుడు కరుణామయుడు.
అదే సమయంలో ఆయన మంచితనం నిలబడాలంటే మన పాపం గురించి ఆయన ఏదో ఒకటి చెయ్యాలి. అన్నిటికీ మించి ఎవరితో అయితే ఆయన ఒప్పందం చేసుకున్నాడో వారు అపనమ్మకస్తులైనప్పటికీ తాను మాత్రం తన వాగ్దానాల పట్ల నమ్మకంగా ఉంటాడు. దేవుడు ఇశ్రాయేలీయులతో తన నిబంధనను తిరిగి నెలకొల్పిన తరువాత ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడు. ఇక్కడ మళ్లీ సుదీర్ఘమైన ఐదు అధ్యాయాలు ప్రత్యక్ష గుడారం నిర్మాణాన్ని వర్ణించాయి. ఇదంతా ప్రత్యక్ష గుడార నిర్మాణం పూర్తయిన చివరి అధ్యాయంలో క్రోడీకరించబడింది. దేవుని మహిమాన్వితమైన సన్నిధి దిగివచ్చి ఆ గుడారంపై దిగింది. మోషే ఆ గుడారంలోకి వెళ్లాలని చూశాడుగాని లోపలికి వెళ్ళలేకపోయాడు. అది అతనికి సాధ్యం కాలేదు. ఈ విధంగా ఈ గ్రంథం ముగిసింది. నిజానికి ఇది చాలా ఆశ్చర్యంగా అనిపించినా వాస్తవంగా ఆలోచిస్తే అలా ఉండదు. ఇశ్రాయేలు పాపం దేవునితో వారి సంబంధాన్ని ఎన్ని రకాలుగా నష్టం కలిగించిందో మీరు చూడవచ్చు. ఈ గ్రంథం ప్రారంభంలో దుష్టుడైన ఫరో ఇశ్రాయేలీయుల్ని, దేవుని నిబంధన వాగ్దానాలను బెదిరించడం చూస్తాం. ఇప్పుడు ఈ గ్రంథం ముగింపులో ఇశ్రాయేలుకు ఇశ్రాయేలీయులే భయంకరమైన శత్రువులుగా మిగిలారు. వారి పాపం నిబంధన భవిష్యత్తుకు ప్రమాదకరంగా మారింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, తన సన్నిధిలోని పరిశుద్ధత, మంచితనం, తన స్వంత నిబంధనా ప్రజలలోని పాపం, దుర్నీతుల మధ్య తలెత్తిన పోరాటం అనే సమస్యని దేవుడు ఏ విధంగా పరిష్కరించబోతున్నాడు? ఈ సమస్యకు పరిష్కారం మనం తర్వాతి గ్రంథంలో చూస్తాం. ఇప్పటికైతే నిర్గమకాండం సారాంశం ఇదే.